అన్న నమస్తే అన్న.
నమస్తే తమ్ముడు.
అని ఇప్పుడు చూసుకుంటే ఈరోజు నారా లోకేష్ గారు ఒక సంచలన ట్వీట్ పెట్టారు. టిడిపి కార్యకర్త శ్రీను అని చెప్పి ఒక అబ్బాయి ఉన్నాడు. అంటే ఈయన ఆర్థిక ఇబ్బందులు తాళలేక సూసైడ్ అటెంప్ట్ చేసుకుని చనిపోయాడు. అయితే నారా లోకేష్ గారు ఆయన ఒక్కరి గురించే కాదు, రాష్ట్రంలో ఉన్నటువంటి యువతి యువకులందరికీ ఎవరైతే టిడిపి కార్యకర్తలు కానీ జనసేన కార్యకర్తలు ఎవరికైనా సరే ఆపద ఉంటే నేను అండగా ఉంటాను, మీకు ఆపద వచ్చినా ఎటువంటి కష్టం వచ్చినా మీ కష్ట సుఖాలు నేను పాలుభాగస్తులు అవుతాను, అన్ని విధాలు మీ సపోర్ట్గా ఉంటా, దయచేసి ఎవరో మీరు అఘాయిత్యాలకు పాల్పడొద్దు, అన్నగా నేనున్నా, నన్ను ఒకసారి గుర్తు చేసుకోండి అని చెప్పి ఈ రోజున సంచలన ట్వీట్ పెట్టారు. ఈ ట్వీట్ వెనుకున్నటువంటి ఏదైతే ఉందో ఈ వ్యవహారం ఏంటన్నా?
సో ముందుగా సీనన్న తిద్దలేని తప్పు చేసావు, కానీ దాన్ని ఎవరూ తీర్చలేరు. నీ కుటుంబానికి నా ప్రగాఢ సానుభూతి తెలుపుకుంటున్నా ఈ సందర్భంగా ఒక తెలుగుదేశ కుటుంబ సభ్యుడిగా. సో ఇక మనం టాపిక్లోకి వెళ్తే, తెలుగుదేశం పార్టీ అంటేనే కార్యకర్తల ఇల్లండి. ఒక కుటుంబాన్ని ఆ కుటుంబంలో ఉన్న వ్యక్తులు ఏ విధంగా కాపాడుకుంటారు అనే దానికి నిదర్శనమే తెలుగుదేశం పార్టీ. తండ్రి కోసం బిడ్డలు కష్టపడతారు, బిడ్డ కోసం తండ్రి కష్టపడతాడు. ఇది కళ్ళకు కట్టినట్టుగా దాదాపుగా 40 ఏళ్ల నుంచి మనం చూస్తూ ఉన్నాం. ఎందుకంటే 40 ఏళ్లకు పైగా చరిత్ర కలిగిన తెలుగుదేశం పార్టీలో నాయకుల కన్నా కార్యకర్తలే ఆ పార్టీకి బలం అనేది తలపండిన విశ్లేషకుల దగ్గర నుంచి నాలాంటి చిన్న వాళ్ళు కూడా చెప్తున్న మాట, కనిపిస్తున్న అంశం అది. అయితే ఈరోజు టిడిపి నాయకులు యువకుడు శ్రీను గారు ఆ విధంగా చేసుకోవడం అనేది నిజంగా చాలా బాధాకరమైన అంశం. సో లోకేష్ గారు కూడా ఆ అంశాన్నే స్పష్టంగా తన ట్విట్టర్ వేదికగా ఆయన మెన్షన్ చేయడం జరిగింది. అన్నా అన్నా అంటూ ఎప్పుడూ నా కోసం పరితపించేవాడివి, నీ ఊర్లో ఎవరికి సమస్య వచ్చినా లేదా నీ వాళ్ళకి ఎవరికి సమస్య వచ్చినా అన్నా పలానా వాళ్ళకి ఈ సమస్య ఉంది అని చెప్పి వెంటనే మెసేజ్ చేసేవాడివి. నా ఇంట్లో ఏదన్నా శుభకార్యం జరిగినా లేదంటే నా పెళ్లి రోజు నా ఇంట్లో వాళ్ళ పుట్టినరోజులు అయితే పండగలాగా జరుపుకునేవాడివి. అలాంటి వాడివి అన్నా నాకు ఈ సమస్య ఉందని ఎందుకు మెసేజ్ చేయలేదు? నువ్వు లేని లోటు నీ కుటుంబానికి తీర్చలేనిది, కానీ ఒక అన్నగా నీ కుటుంబానికి నేను అండగా ఉంటానంటూ కూడా చాలా అద్భుతంగా ఆయన ఒక ట్వీట్ చేశారు. అయితే దీని మీద పలు భిన్న రకాలైన వాదనలు వినిపిస్తున్నప్పటికీ కూడా ఇక్కడ ఒక ట్వీట్తోనే సరిపెట్టలేదండి లోకేష్ గారు. అంటే ఈరోజు ముందు చెప్తే ఏదో చేసేస్తారు, సమస్య ఉందని ముందు చెప్పుకుంటే రేపు చూద్దాం మాపు చూద్దాం అనే నాయకులు ఉన్న ఈ రోజుల్లో పలానా కార్యకర్తకి పలానా రోజున సమస్య వస్తే ఆ సమస్యకి అండగా నేనుండాలి, ఆ సమస్య తీర్చేదానికి మన కోసం పాటుపడుతున్న ఈ కార్యకర్తల కుటుంబానికి ఈ పార్టీ అండగా ఉండాలి అనేది లోకేష్ గారు ఈరోజు ఆలోచించిన అంశం కాదు. 2009 సమయంలోనే ఆయన బ్యాక్గ్రౌండ్లో పార్టీ కోసం వర్క్ చేస్తూ ఏదైతే పార్టీ సభ్యత్వాలు అనే అంశం తెర మీదకి తీసుకొచ్చారో ఆ రోజు నుంచి కూడా ఆయన కార్యకర్తల గురించి ఆలోచించడం మొదలుపెట్టారు. ఈరోజు ఏ పార్టీలో ఉందండి ఒక సభ్యత్వం తీసుకుంటే ఆ కుటుంబంలో ఏదైనా యాక్సిడెంటల్గా మరణం జరిగినా లేదంటే ఏదైనా ఇన్సిడెంట్ జరిగినా డబ్బుల పరంగా ఏ పార్టీలో అయినా సరే వాళ్ళకి అండగా నిలిచిన సందర్భాలు ఎక్కడన్నా ఉన్నాయా? ఒక్క తెలుగుదేశంలోనే ఉన్నాయి. ఎవరన్నా కార్యకర్త ప్రమాదవశాత్తు మరణిస్తే అప్పట్లో 3 లక్షల రూపాయలు పార్టీ సొంత డబ్బుని, ప్రభుత్వం డబ్బు కాదండి అది, పార్టీ డబ్బుని, ఇక్కడ సొంత అవసరాలకు కూడా ప్రభుత్వ డబ్బునే వాడుకుంటున్న రాజకీయ నాయకులున్న ఇప్పుడు ఈ సొసైటీలో పార్టీలో ఉన్న డబ్బుని కార్యకర్తల సంక్షేమానికి, కార్యకర్తల కుటుంబాల క్షేమం కోసం వాడుతూ ఉన్న ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ. దానికి రూపకర్త నారా లోకేష్ గారు. అయితే మనం జగన్మోహన్ రెడ్డి గారి అంశాన్ని కూడా ఇక్కడ ఉదాహరణగా తీసుకోవచ్చు. ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారి కుటుంబానికి అప్పట్లో కొంత క్రెడిబిలిటీ ఉండేదండి. ఏదైనా క్రెడిబిలిటీ అంటే వాళ్ళని నమ్ముకున్న వాళ్ళని వాళ్ళు ఎప్పుడూ మోసం చేయరు, వాళ్ళని నమ్ముకున్న వాళ్ళని వాళ్ళతో పాటే పైకి తీసుకొస్తారనే ఒక అంశం అయితే నేను చాలా సందర్భాల్లో విన్నాను. మరి అయితే రాజశేఖర రెడ్డి గారిని నేను పెద్దగా చూడలేదు కాబట్టి, నేను చూసే టయానికి ఆయన కాలం చేశారు కాబట్టి, సో జగన్మోహన్ రెడ్డి గారు కూడా అదే విధంగా ఉంటారనేది నేను విన్నా. బట్ కార్యరూపం దాల్చింది అది అంటే ఉదాహరణకు మనం చూసుకోండి, కోడికత్తి సీన్ పరిస్థితి ఏంటండి, తన మీద ఉన్న అభిమానంతో వాళ్ళు చెప్పినట్టుగా అతను చేస్తే ఈరోజు అతను బతికేమైందండి? 5-6 ఏళ్ల పాటు జైల్లో మగ్గి వాళ్ళ తల్లి మరణించే స్థితికి వచ్చిన తరువాత అతను బయటికి తీసుకొచ్చారు, బెయిల్ మీద బయటకు వచ్చిన పరిస్థితి. అలాగే వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో కూడా అంతే, వాళ్ళని నమ్మి ఏదో వాళ్ళ డబ్బుల కోసం కక్కుర్తుపడి ఆయన మర్డర్ చేస్తే ఈరోజు వాళ్ళనే తిరిగి వీళ్ళు మర్డర్లు చేస్తూ ఉన్నారు. మనం ఆల్రెడీ అందులో ఉన్న నిందితుల్లో ఇద్దరు ముగ్గురు చనిపోయారు. దస్తగిరి బెయిల్ మీద బయట ఉన్నా అతను ఎప్పుడు ఏమొద్దో తెలియని పరిస్థితుల్లో అతను భయపడతా ఉన్నాడు. అంటే మరి వాళ్ళని నమ్ముకున్న వాళ్ళని వాళ్ళు కాపాడలేనప్పుడు ఇక ప్రజలకు వాళ్ళు ఏం మంచి చేస్తారు? ఇక్కడ తెలుగుదేశం పార్టీలో దానికి పూర్తి విరుద్ధం. ఈరోజు లోకేష్ గారు ఆ ట్వీట్ అంత భావోద్వేగంగా పెట్టారు అంటే ఆయన కార్యకర్తల కోసం ఎంత గొప్పగా ఆలోచిస్తూ ఉన్నారో, వాళ్ళని ఎంతగా ఓన్ చేసుకున్నారనేది మనకు చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉంది. సో మాట్లాడుకునే వాళ్ళు 100 రకాలుగా వాళ్ళకి తోచినట్టు వాళ్ళు మాట్లాడుకున్నప్పటికీ కూడా తెలుగుదేశం పార్టీ ఎప్పటికైనా సరే కార్యకర్తల పార్టీ అండి. ఈరోజు పార్టీలు ఓడిపోతే రాజకీయ నాయకులు లేదంటే వాళ్ళ వెనకాల చెంచాగిరీలు చేసుకునే వాళ్ళందరూ పారిపోయి దాక్కుండొచ్చు, దాక్కుని ఉండొచ్చు. మనం ఇప్పుడు చూస్తుంది అదే కదా. 6 నెలలైంది, హడావిడి చేసిన నాయకులందరూ ఎక్కడున్నారండి? హడావిడి చేసిన చెంచాలందరూ ఎక్కడున్నారండి? ఒక్కడ కనపడతలే రోడ్డు మీద, కనీసం వాళ్ళ ఇళ్లల్లో కూడా కనపడని పరిస్థితి. కానీ తెలుగుదేశం అలా లేదే. గత 5 ఏళ్ళు ఎన్ని చిత్రహింసలు, ఎన్ని హింసలు పెట్టారు, ఎన్ని ఇబ్బందులు పెట్టారు, అయినా వాటన్నిటికీ నిలబడి తలబడి తొడగొట్టి నిలబడ్డారు. ఉదాహరణ చంద్రయ్య లాంటి వాళ్లే. అయినా చంద్రయ్య గారు పేగ కోస్తున్నప్పుడు కూడా జై జగన్ అనమంటే జై చంద్రబాబు అని చెప్పి ఆయన ప్రాణం వదిలిన పరిస్థితి. అలాంటి కార్యకర్తలను దక్కించుకున్న గొప్ప పార్టీ ఏదైనా ఉందంటే అది తెలుగుదేశం పార్టీ. ఈరోజు తెలుగుదేశం నాయకులు కూడా చంద్రబాబు గారు కావచ్చు, లోకేష్ గారు కావచ్చు, ఒకటే చెప్తారు, ఈ పార్టీ ఉండటం వల్ల కార్యకర్తలకి ఎంత మంచి జరుగుతుందో మాకైతే తెలియదు, కానీ అలాంటి కార్యకర్తలు ఉండటం తెలుగుదేశం పార్టీ చేసుకున్న పూర్వజన్మ సుకృతం అని చెప్పి వాళ్ళు ఎన్నో సందర్భాల్లో ఆ విధంగా మాట్లాడిన అంశాలు కూడా మనం చూసాం.
అన్నారు. అలాగే ఇప్పుడు చూసుకుంటే ప్రస్తుతం మొన్న అసెంబ్లీలో కూడా టీడీపీ కార్యకర్తలపైన జనసేన కార్యకర్తలకు నేను అండగా ఉంటా, మీ మీద అనేక అక్రమ కేసులు పెట్టారు, అనేక రకాలుగా ఇబ్బంది పెట్టారు, వాటిలన్నింటిని నేను ఎత్తేస్తా, మీ మీద ఏగ వాళ్ళకుండా నేను చూసుకుంటానని చెప్పి చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు చాలా స్ట్రాంగ్ స్టేట్మెంట్ ఇచ్చారు. దీన్ని ఎలా చూడొచ్చు మనం?
అయితే ఎంత గొప్పగా కార్యకర్తలకి సపోర్ట్ చేశారో చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, లోకేష్ గారు కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, ఎంత గొప్పగా సపోర్ట్ చేశారో, ఎంత మంచి మాటలు కార్యకర్తలు ఎలా ఉండాలి, ఏం చేయాలి పార్టీ కోసం అనేది చాలా గొప్పగా చెప్పారు. అలా ఇబ్బంది పడిన వాళ్ళని కూడా, కేసులు పెట్టి ఇబ్బంది పెట్టిన వాళ్ళని కూడా మనం రాగానే ఆ కేసుల సంగతి చూద్దాము, తప్పుడు కేసులన్నీ తొలగిద్దాము అని చెప్పి చాలా కరెక్ట్గానే చెప్పారు. బట్ 6 నెలలు అవుతుంది. ఈ ఒక్క అంశంలోనే నాకు కొంచెం బాధ ఉందండి. ఎందుకంటే అంటే మేబీ దేనికైనా ఒక టైం రావాలి. అంటే ఇప్పుడు నేను ఏదో బాధ ఉందన్నాను కదా అని చెప్పి నేను చెప్పేయడం కరెక్ట్ కాదు. బట్ దేనికైనా ఒక టైం రావాలి. ఆ టైం వచ్చినప్పుడు ఖచ్చితంగా వాళ్ళు ఏదైతే చెయ్యాలి అనుకుంటున్నారో అది ఖచ్చితంగా చేసి తీరుతారు. తప్పుడు కేసులు పెట్టినప్పుడు మరి వాటిని తొలగించాల్సిన బాధ్యత ఇప్పుడున్న అధికార కూటమి ప్రభుత్వం మీద ఉంది. ఎందుకంటే గత 5 ఏళ్లలో వాళ్ళ కోసమే ఈ కేసులు పెట్టించుకున్న వాళ్ళందరూ కూడా పోరాడారు, వాళ్ళ కోసమే కొట్లాడారు, వాళ్ళ కోసమే దెబ్బలు తిన్నారు, వాళ్ళ కోసం ఇబ్బంది పడ్డారు, వాళ్ళ కోసం ఆర్థికంగా చితికిపోయారు, వాళ్ళ కోసమే అన్నిటినీ తట్టుకుని పార్టీని మళ్ళీ తిరిగి అధికారంలోకి తీసుకొచ్చారు. సో మరలాంటి కార్యకర్తల కోసం ఈరోజు ట్వీట్ చేసి వాళ్ళ సంక్షేమం కోసం, వాళ్ళ క్షేమం కోసం ఈ సభ్యత్వాలు అనే అంశాన్ని తెర మీదకి తీసుకొచ్చి వాళ్ళందరికీ అంత మంచి చేస్తున్న ఇలాంటి నాయకులు ఖచ్చితంగా వాళ్ళ మీద, మీ పార్టీ కోసం మీకోసం కష్టపడిన వాళ్ళ మీద పెట్టిన కేసుల అంశంలో కూడా స్పీడ్గా నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఆ అంశంలో అయితే నేను ఖచ్చితంగా చెప్పగలను, ఎంతోమంది ఈ రోజుకి కూడా అంటే 6 నెలలు అయిపోయింది, ఇప్పటికీ మేము కోర్టుల చుట్టూ తిరగాల్సిన పరిస్థితి వస్తూ ఉంది. మరి మన మీద ఉన్న కేసులు తీసేస్తాను అని చెప్పి హామీ ఇచ్చారు, మరి అవి ఎప్పుడు జరుగుతాయి అనే నానుడైతే ఈరోజు కేసులకు ఇబ్బంది పడిన వాళ్ళందరి మనసుల్లో అయితే నానుతుందనేది నేనైతే గట్టిగా చెప్పగలను.